శరణంటి శరణంటి శంభోహర, నీ పాదములు గతి అంటి పరమేశ్వర. కరుణాకర మమ్ము కరుణించరా, కరములు జోడించి వేడితిరా. కైలాసవాసనను గడచేర్చవా, శివశంకర మమ్ము కాపాడవా. శరణంటి శరణంటి శంభోహర, నీ పాదములు గతి అంటి పరమేశ్వర. చంద్రకళాధార మము బ్రోవరా, చెలియొగ్గిన మూరలాలించరా. కైలాసవాసులను కడతేర్చవా, శివశంకర మమ్ము కాపాడవా. శరణంటి శరణంటి శంభోహర, నీ పాదములు గతి అంటి పరమేశ్వర. ఓని వేడితిరా, వృషభ వాహన నన్ను దయ చూడరా. తాతాను బ్రోచిన గనుడావరా, చిన్నాడు నిన్ను నమ్మి తరించరా. శరణంటి శరణంటి శంభోహరా, నీ పాదములు గతి అంటి పరమేశ్వర. ఓ నమ శివాయ ని వేడితిరా, వృషభ వాహన నన్ను దయ చూడరా. తాతాను బ్రోచిన గనుడావరా, చిన్నాడు నిన్ను నమ్మి తరించరా. శరణంటి శరణంటి శంభోహర, నీ పాదములు గతి అంటి పరమేశ్వర. తర్లుపాడు పురమున వెలిసేటివా, చంద్రమౌళేశ్వర కాపాడరా. కోటమాంబని స్మరణ చేసేనురా, కామితార్థము నిచ్చి కరుణించరా. శరణంటి శరణంటి శంభోహర, నీ పాదములు గతి అంటి పరమేశ్వర. తల్లు శరణ.